దానికి ఇరవై ఆరో శ్లోకము జ్ఞానయోగము. యతో యతో
యతో యతో
జయ శ్రీల ప్రభుపాద్ కి జయ శ్రీల గురుదేవ్ కి.
జై.
ఇరవై ఆరో శ్లోకం తీయండి అందరూ. యతో యతో నిశ్చలతి
నిశ్చలతి
మనశ్చంచల
మనశ్చంచల
మస్థిరం తతస్తతో నియమ్యత
స్థిరం తతస్తతో నియమ్యత ఆత్మ
ఆత్మా న్యైవ
నైవ వశ
వశం నయేత్.
నయేత్.
యతో యతో నిశ్చలతి
యతో యతో నిశ్చలతి
మనశ్చంచలమస్థిరం
మనశ్చంచల మనస్థితం
తతస్తతో నియమ్యైత
తతో
ఆత్మాన్యైవ వశం నయేత్.
ఆత్మన్యేవ వశం నయేత్.
అటు కూర్చోండి. ఇక్కడ కూర్చోలే.
జంప్ చేసింది జంప్ చేసిందా నాన్న?
అటు కూర్చోలే. హరే కృష్ణ. ట్వంటీ సిక్స్ అమ్మా. యతో యతో నిశ్చలతి
యతో యతో నిశ్చలతి
మనశ్చంచలమస్థిరం
మనశ్చంచలమస్థిరం
తతస్తతో నియమ్య నియమ్యైత
తతస్తతో నియమ్యైత
తతస్తతో నియమ్యైత
తతస్తతో నియమ్యైత
ఆత్మాన్యైవావశం నయేత్.
ఆత్మన్యేవ వశం నయేత్.
చెప్పమ్మా, చెప్పు. నువ్వు చెప్పు.
యతో యతో నిశ్చలతి
యతో యతో నిశ్చలతి
మనస్సంచలమనస్థిరం
మనశ్చంచలమస్థిరం
తతస్తతో నియమ్యైతత్
తతస్తతో నియమ్యైతదా
ఆత్మా నైవావశం నయేత్.
ఆత్మా నైవావశం నయేత్. ప్రభుజీ చెప్తారా?
యతో యతో నిశ్చలతి
యతో యతో నిశ్చలతి మనశ్చంచలమస్థిరం
మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమేత్
తతస్తతో నియమ్యైత
ఆత్మన్యేవ వశం నయేత్.
ఆత్మన్యైవావశం తయేత్ నయేత్.
యతో యతో నిశ్చలతి
యతో యతో నిశ్చలతి
మనశ్చంచలం
మనశ్చంచలమస్థిరం
మనశ్చంచలమస్థిరం
తతస్తతో నిల
నియమ్యై నియమ్యైత తతస్తతో నియమ్యైతదా
నైవ వశం సయేత్ నయేత్.
ఆత్మన్యైవ వశం నయేత్.
ఆత్మన్యేవ వశం నయేత్.
ఇంటికాడ బాగా ప్రాక్టీస్ చేయి. సంచలత్వము
చంచలత్వము
మరియు అస్థిరత్వము
మరియు అస్థిరత్వము
కారణమున ఏది ఆయన ఏది మీ అబ్బాయి అదే మరి భగవద్గీత ఇద్దాం వాళ్ళ సంచలత్వము మరియు అస్థిరత్వము కారణమున మనసు ఎచ్చట పరిభ్రమించినను మానవుడు దానిని అచ్చట నుండి తప్పక మరలించి ఆత్మ వశమునకు కొని రావలెను.
కారణమున చంచలత్వము మరియు అస్థిరత్వము కారణమున మనస్సు ఎచ్చట పరిభ్రమించినను మానవుడు దానిని అక్కడి నుంచి తప్పక మరలించి ఆత్మ వశమునకు కొని రావలెను.
అంటే మనసు సంగతి భగవంతుడు చెప్తున్నారు ఇక్కడ. మనసు చంచలంగా ఉంటుంది, అంటే ఒక చోట నిలబడలేదు, అది అస్థిర స్థిరంగా కూడా ఉండదన్నమాట, స్థిరంగా ఉంచలేదు. గొప్ప గొప్ప మహాత్ముల ఉంటుండే అది ఎప్పుడంటే బాగా స్థిరంగా ఉంటుందంటే ఎవరి ఆధీనంలో ఉంటుందంటే అనన్య చింతయంతం, నిరంతరం కృష్ణ చైతన్యంలో ఉన్న వ్యక్తులు ఒక్కరికే అది స్థిరంగా ఉంటుంది. దాన్ని తీసుకొచ్చే ఆత్మ గురించి తెలుసుకునే విధముగా స్థిరమైన బుద్ధితో వాళ్ళందరూ పనిచేస్తూ ఉంటారు. అందువల్ల ఏంటంటే మనస్సు చాలా చంచలం అవుతుంది, అస్థిరమైంది. దాన్ని తీసుకొచ్చి నిజమైన భక్తులు స్థిరంగా ఉంచి చంచలమైన ఆ ఆత్మ అదే మనస్సుని మన ఆధీనంలో చేయటానికి ఎప్పుడూ భగవంతుని యొక్క నామ లీల గుణాలని నిరంతరం స్మరిస్తూ ఉంటారు. పెద్ద పెద్ద ఎంతోమంది భక్తులు కూడా మహర్షులు కూడా ఒకసారి దీన్ని నియంత్రించలేరు. విశ్వామిత్రుడు విశ్వామిత్రుడు రామచంద్రుడి యొక్క గురుదేవుడు అయినా సరే ఆయన కూడా ఒకసారి మనిషిని నిగ్రహించలేక ఆయన కూడా ఒకసారి ఈ మంచు మనసు యొక్క చంచలత్వానికి ఆయన కూడా ఇంద్రియాలను పతనం చెందుతూ ఉంటాడు. అంత బలమైంది అనమాట ఇది. దానిని జయించడానికి మనకు చైతన్య మహాప్రభు ఒకే మార్గం చెప్పాడు. అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఒకసారి చైతన్య మహాప్రభు కాలంలో నామాచార్య హరిదాస్ ఠాకూర్, ఆయన బ్రహ్మదేవుడు అనమాట. బ్రహ్మదేవుడు హరినామం చేయటానికి ఆ ముస్లిం కుటుంబంలో జన్మిస్తారు. ఆయన జన్మించి నిరంతరం భగవన్నామం చేస్తూ ఉంటాడు. ఆయన చాలా ఆటంకాలని ఏర్పాటు చేస్తారు వాళ్ళు. ఆ జాతికి సంబంధించిన వాళ్ళందరూ చాలా ఆటంకాలు ఏర్పాటు చేసి ఆయన చాలా వీధుల్లో తీసుకెళ్ళి కొట్టి రకరకాల హింస చేసి మళ్ళీ ఇట్లా ఎవరో చేయకూడదని ఆయనకి చాలా రకాల హింసలు పెడుతూ ఉంటారు. నీటిలో పడేస్తారు. నీటిలో పడినా హరినామం చేస్తూ ఉంటాడు ఆయన. అంటే భగవంతుడు యొక్క నామం చేయటానికి బ్రహ్మదేవుడు అవతరించాడు. ఆయన భగవంతుడి నామంలో సర్వశక్తి ఉంది. దానికోసం బ్రహ్మదేవుడు ఏమి గొప్ప గొప్పగా అద్భుతాలు ఏమి చేయలేడు. ఆయన భగవంతుడు చెప్పిన సృష్టి చేస్తారు. ఆయన కూడా ఒక్కోసారి పతనం చెందుతూ ఉంటారు. కానీ భగవన్ నామం చేయటం వల్ల బ్రహ్మదేవుడు వచ్చిన హరిదాస్ ఠాకూర్ మాత్రం ఎప్పుడూ కూడా ఆయన మనసుని పతనం చేయనీయకుండా, మనకిప్పుడు కలియుగంలో హరినామం ఇంద్రియాలను పతనం చేయకుండా రక్షించింది. తర్వాత ఆ హరినామం చేసి ఒక వేసిని పంపించిన హరిదాస్ ఠాకూర్ మాత్రం ఆయన మనసు చెల్లించలేదు. ఆ వేసిని కూడా భక్తురాలంగా తయారు చేస్తాడు ఆయన. ఆ భగవన్నామం చేయటం వల్ల ఆ వేసి కూడా వినటం వల్ల ఆమె కూడా వచ్చి ఒక పవిత్ర అపవిత్రం చేయాలని హరిదాస్ ఠాకూర్ కోసం చేయాలని వస్తే ఆమె కూడా పవిత్రాలై భగవన్నామం చేస్తూ అప్పుడు ఆమె కూడా భక్తురాలుగా మారుతుంది. అందువల్ల భక్తి మార్గము నిరంతరం చింతనలో ఉంటేనే మనసుని మనం ఆ శాంతపరచవచ్చు, దాన్ని స్థిరంగా ఉంచవచ్చు. లేకపోతే దాన్ని ఎవరు కూడా మన ఒకటి అల్పబుద్ధి, మనం ఒకటి అల్పమైన జీవులు మనం అసలు చేయలేము. అయితే అల్పులైనా సరే భగవన్నామం చేస్తూ ఉంటే ఎంత గొప్ప మనసు అయినా సరే దాన్ని చంచలత్వం గలదైనా కంట్రోల్ చేసుకోవచ్చు. అందుకని కృష్ణుడు భాగవతంలో ఏమన్నారంటే మనస్సు కృష్ణుడికి సంబంధించింది, మనసుతో బుద్ధితో ఉపయోగించి భగవంతుడి కార్యక్రమాలు చేయాలి. ఇంద్రియాలు మనుషులకు దేవతలకు సంబంధించిన ఇంద్రియాలకు సంబంధించిన పనులు చేస్తే దేవతలు సంతోషించబడి కొన్ని వస్తువులు ఇస్తారు మనకి. కానీ మనసుతో భగవంతుడు సేవ చేస్తే భగవంతుడు ఆ మనసుతో సేవ చేయటం వల్ల భగవంతుడు వశం అవుతాడు. భగవంతుడు వశం అయితే ఆయన మాయ ఆగిపోతుంది. కృష్ణుడు మాయ వల్ల మనకి సంచలత్వం ఏర్పడుతుంది అందరికీ. ఆయన స్మరించగానే ఆయన మాయ అది మమ మాయ, నా మాయ నుంచి ఎవరు కూడా అతిక్రమించలేరని భగవంతుడు కూడా చెప్తారు. అందుకనే భగవంతుడి యొక్క మాయను భగవంతుడే ఆపుతాడు. హరే కృష్ణ. ఇరవై ఏడో శ్లోకం కూడా చూడండి. ప్రశాంత మనసం హేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతారజసం బ్రహ్మ భూత మకల్మషం ప్రశాంత మన మనసం హేనం
హీనం
యోగినం సుఖముత్తమం
యోగినం సుఖం
ఉపైతి శాంత రజసం
ఉపైతి శాంతరజసం
బ్రహ్మభూతమకల్మషం.
బ్రహ్మభూతమకల్మషం.
ఇంకోసారి, ప్రశాంతమననం హేనం
ప్రశాంతమననం హీనం
యోగినం సుఖముత్తమం
యోగినం సుఖముత్తమం
ఉపైతి శాంత రజసం
ఉపైతి శాంతరజసం
బ్రహ్మభూతమకల్మషం.
బ్రహ్మభూతమకల్మషం.
చెప్పు.
ప్రశాంతమనసాం హ్యేనం
ప్రశాంత మనసం హేనం
ప్రశాంతమనసం హీనం
యోగినం సుఖముత్తమం
యోగినం సుఖముత్తమం
ఉపైతి శాంతరజసం
ఉపైతి శాంతరజసం
ఉపైతి శాంత రజసం
బ్రహ్మభూతమకల్మషం.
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 ప్రశాంతమనసం హీనం
ప్రశాంత మనసం హేనం
యోగినం సుఖముత్తమం
యోగినం సుఖముత్తమం
ఉపైతి శాంతిరజసం
ఉపైతి శాంతరజసం
బ్రహ్మభూతం అకల్మషం.
బ్రహ్మభూతమకల్మషం.
ప్రశాంత మనసం హేన్యం
ప్రశాంత మనసం హేనం
ప్రశాంతమనసం హీనం
యోగినం సుఖముత్తమం.
యోగ యోగినం సుఖముత్తమం
యోగినం సుఖముత్తమం
ఉపైతి శాంతరజసం
ఉపైతి శాంతరజసం
ఉపైతి శాంతరజసం
బ్రహ్మభూతామకల్మషం.
బ్రహ్మభూతమకల్మషం.
బ్రహ్మభూతమకల్మషం. నాయందు మనసు లగ్నం చేసిన యోగి తప్పక ఆధ్యాత్మిక ఆనందపు
ఆ యందు మనసు లగ్నం చేసిన యోగి తప్పక ఆధ్యాత్మిక ఆనందపు అత్యున్నత పరిపూర్ణత్వమును పొందును.
అత్యున్నత పరిపూర్ణత్వమును పొందును. అతడు రజోగుణమునకు అతీతుడై పరబ్రహ్మముతో తనకు గల గుణైక్యమును గుర్తించును.
అతడు రజోగుణమునకు అతీతుడై పరబ్రహ్మంతో గల గుణమైక్యమును గుర్తించును.
ఆ విధముగా అతడు పూర్వకర్మ ఫలము అన్నింటి నుండి విముక్తుడగును.
ఆ విధముగా పూర్వకర్మ నుండి ముక్తుడగును.
మళ్ళీ ఇక్కడ కూడా భగవంతుడు ఏమన్నాడంటే మనసు గురించి మళ్ళీ చెప్తున్నారు. ఆ మనసు ఇందాక మనం చెప్పిన చెప్పిన విధంగా భగవంతుడు కార్యక్రమాల్లో, భగవంతుడి సేవలో, భగవంతుడి గురించి స్మరించడము, ఇట్లా మనం భగవత్ సేవలో కనుక అది ఉపయోగించితే దాన్ని దివ్యమైన ఆనందంతో మనం ఆనందాన్ని పొందగలుగుతాం. భగవంతుడి యొక్క సేవలో ఉపయోగించితే మనసుని దివ్యమైన ఆనందం వస్తుంది. ఆ గుణాలకు అతీతమైన ఆనందం వస్తుంది. గుణాలకి సంబంధం లేని సత్వగుణం, రజగుణం, తమో గుణాలు భక్తులకు ఉండవు. మామూలుగా ఒక వ్యక్తి ఒక పుణ్యకర్మ చేస్తే ఒక లాభం జరిగింది, ఒక వ్యక్తి పాపకర్మ చేస్తే నష్టం జరిగింది. పాపకర కర్మకు ఒక గ్రహాలకు సంబంధించో లేకపోతే ప్రకృతికి సంబంధించిన ఏదో రకమైన ఒక పూజ, ఒక యజ్ఞము, లేకపోతే ఒక అర్చన చేసి చేస్తే దానికి సంబంధించిన కొంచెం వరకు తగ్గుతుందని చేస్తూ ఉంటారు. అయితే మామూలుగా కృష్ణ భక్తి చేస్తే వాళ్ళకి కర్మ అనేది ఉండదు, పాపం అంటుకోదు, పుణ్యం అంటుకోదు, రెండు కూడా అంటుకోదు. సత్వగుణంలో ఉండరు, రజోగుణంలో ఉండరు, తమో గుణంలో ఉంటారు భక్తులు. శుద్ధ నిర్మలమైన ఆ సత్వగుణానికి చేరతారనమాట. ఒకసారి సత్వగుణంలో భక్తి చేయి కొంతమంది బాగా పుణ్యకర్మలు చేసి వాళ్ళకి రకరకాల భోగాలతో వస్తూ ఉంటాయి. అట్లాగే వాళ్ళ కిరీటాలతో అలంకారం చేస్తారు, చాలువాలతో కప్పుతూ ఉంటారు వాళ్ళ పాండిత్యానికి. అట్లా తమ అది సత్వగుణం వల్ల కూడా వాళ్ళు అహంకారంతో ఒకసారి వాళ్ళు కూడా పతనం చెందుతూ ఉంటారు. డబ్బు కోసం, తర్వాత ఈ పదవుల కోసం అందరికీ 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 సేవ చేస్తుంటారు, నాయకులకి వాళ్ళందరికీ సేవ చేస్తారు. కానీ భక్తులు మాత్రం డబ్బు పదవులు ఏమీ కూడా ఆశించరు. వాళ్ళకి వచ్చే భక్తి బాగా విస్తృతంగా గొప్ప వ్యక్తి అన్నా కానీ వాళ్ళు పట్టించుకోరు వాటి గురించి. ఎప్పుడైనా సరే ప్రహ్లాదుడు బాగా భక్తి చేస్తున్నప్పుడు ఎంతోమంది దేవతలు అందరూ వచ్చి ఆయనకి ఎంతో సహకరించేవాళ్ళు. అయినా సరే ఆయన భగవంతుడి మీద ఆధారపడి నిరంతరం భక్తి చేసేవాళ్ళు. అట్లా భక్తులు మాత్రము సుఖదుఖాలు లేవు, భక్తులు కర్మలు కూడా లేవు, భౌతిక కర్మలు లేవు. సత్వగుణం, రజగుణం, తమోగుణం కూడా ఆ భక్తులకు అంటుకోదు. ఈ ఫస్ట్ ఈ మనసుని శుభ్రంగా మనం జాగ్రత్తగా భగవత్ చైతన్యం ఉంచితే. హరే కృష్ణ. ఇంకో శ్లోకం చెప్తాను. ఏవం సదాత్మానం యోగి విగత కల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శ
సుఖేన బ్రహ్మ సంస్పర్శ్య
మత్యంతం సుఖమశ్నుతే. యుంజన్నేవం సదాత్మానం
యుञ्जन्नेव సదాత్మానం యోగి విగత కల్మషః
యోగి విగత కల్మషః. చూడు చూస్తాను చూడు చూడు. సుఖేన బ్రహ్మ సంస్పర్శ
సుఖేన బ్రహ్మ సంస్పర్శ్య అత్యంతం సుఖమశ్నుతే.
మత్యంతం సుఖమశ్నుతే. యుంజన్నేవం సదాత్మానం
యుञ्జన్నేవం సదాత్మానం
యోగి విగత కల్మషః
యోగి విగతకల్మషః
సుఖేన బ్రహ్మ సంస్పర్శ
సుఖేన బ్రహ్మ సంస్పర్శ
మత్యంతం సుఖమశ్నుతే.
అత్యంతం
చెప్పండి
యుంజన్నేవం సదాత్మానం
యుంజన్నేవం సదాత్మానం
యుంజన్నేవం సదాత్మానం
యోగి విగతకల్మషః
యోగి విగత కల్మష
సుఖేన బ్రహ్మ సంస్పర్శం
సుఖేన బ్రహ్మ సంస్పర్శ
అత్యంతం సుఖమశ్నుతే.
అత్యంతం సుఖమశ్నుతే.
యుంజన్నేవం సదాత్మానం
యుంజన్నేవం సదాత్మానం
యోగి విగతకల్మషః
యోగి విగత కల్మష
సుఖేన బ్రహ్మ సంస్పర్శం
సుఖేన బ్రహ్మ సంస్పర్శ
అత్యంతం సుఖమశ్నుతే.
అత్యంతం సుఖమశ్నుతే.
యుంజన్నేవం సదాత్మానం
యుంజన్నేవ సదాత్మానం
యోగి విగతకల్మషః
యోగి విగత కల్మష
సుఖేన బ్రహ్మ సంస్పర్శ
సుఖేన బ్రహ్మ సంస్పర్శ
అత్యంతం సుఖమ సుఖమశ్నుతే.
అత్యంతం సుఖమశ్నుతే. మనం ఇందాక చెప్పిన భక్తి మార్గం గురించి ఇంకో విషయం తెలుసుకుందాం. మామూలుగా రాసులు ఉంటాయి, మీనరాశి, అన్ని రాశులు ఉంటాయి కదా. రాశులకు సంబంధించి గ్రహాలకు సంబంధించి కొన్నాళ్ళు ఆ రాశులకు సంబంధించిన వాళ్ళకి సుఖాలు దుఃఖాలు వస్తూ ఉంటాయి జన్మను బట్టి. కానీ భక్తియుక్త సేవలకి సంబంధించిన వ్యక్తులు రాశులతో ఏం సంబంధం లేదు, రాశులకి ఏ విధమైన సంబంధాలు ఉండవు. భక్తులకి బా నిరంతరం నిత్యం భాగవత సేవయ భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టిక్. రోజు భగవంతుడు సేవ మనం చేస్తున్నాం కాబట్టి వాటికి సంబంధించిన కర్మలు, దుఃఖాలు, పూర్వజన్మ నుంచి వచ్చే ఆ ఈ గ్రహాల ప్రాబల్యం అంతా కూడా నాశనం అవుతుంది అనమాట. అది అంటుకోదు వీళ్ళకి. అందుకని మామూలు వ్యక్తులకి ఈ గ్రహ ప్రభావం వల్ల ఈ మీనరాశిలో వాళ్ళు ఈ దేవతను పూజించాలి, ఈ దేవుని పూజించాలని ఆ పూజిస్తూ ఉంటారు. అయితే భక్తులకి ఏముండదు, భక్తులు రోజు సేవ చేస్తూ ఉంటారు కాబట్టి నిత్యం సేవ చేస్తూ భగవంతుడి సేవలో ఉంటారు, భగవన్నామం చేస్తారు, భగవత్ కార్యాలు చేస్తారు. ఉదయము, సాయంత్రము, మధ్యాహ్నం అప్పుడు అన్ని కాలాల్లో భగవంతుడి గురించి ఆ సేవ చేస్తూ ఉంటారు, ఆయన గురించి చదువుతూ ఉంటారు, ఆయన గురించి వింటూ ఉంటారు, ఆయన గురించి కృష్ణ చైతన్యంలో ఉంటారు. కనుక వాళ్ళు వాళ్ళకి ఏ కర్మ అంటుకోదు, వాళ్ళు ఇక్కడ ఉండగానే ముక్తి పొందినట్టు. ముక్తి పొందుతూ అంటారు, మనం చూస్తూ ఉంటాం కదా. ముక్తి పొందుతూ అంటే ఏ బాధ లేనివాడు హాయిగా జీవించేవాడు ముక్తి పొందినట్టు. అట్లాగా భక్తులు కూడా ముక్తి పొంది ఉంటారు ఇక్కడే. ఆ తర్వాత వైకుంఠ లోకాలకు వెళ్ళినాక ముక్తి పొందేది అక్కడ సేవ ఉంటుంది, భగవంతుడి సేవ. అదే రే హరే కృష్ణ
హరే
అంటే దీనిలో భావం ఒకసారి చూద్దాం. ఆ విధముగా
ఆ విధంగా
ఆత్మ నిగ్రహుడైన యోగి నిరంతరము యోగాభ్యాసం యోగాభ్యసించుచు
ఆత్మ నిగ్రహుడైన నిరంతరము యోగ అభ్యసించుతూ సమస్త భౌతిక కల్మషం నుండి విముక్తుడై భగవంతుని దివ్యమైన ప్రేమయుక్త సేవయందు
సమస్త భౌతిక కల్మషముల నుండి విముక్తుడై భగవానుని దివ్యమైన ప్రేమయుక్త సేవయందు అత్యున్నతమైన సౌఖ్యమును పొందును.
సౌఖ్యమును పొందును.
ఇందాక మనం చెప్పుకున్నట్లు ఆత్మ నిగ్రహంతో ఉన్న భక్తులు నిరంతరం సేవ చేస్తుంటారు భగవంతుడికి. అందువల్ల వాళ్ళు తీసుకునే ఆహారం కూడా భగవంతుడికి సంబంధించినవి శాస్త్రాల్లో ఉన్నాయి కాబట్టి ఆరోగ్యరీత్యా వాళ్ళకి నిరంతరం హాయిగా ఉంటుంది. ఏకాదశిని పాటిస్తారు చక్కగా, భగవత్ సంబంధించిన ఆహారం తీసుకుంటూ ఉంటారు అర్పించి, ఆరోగ్యము వంతంగా ఉంటుంది, వాళ్ళకి సంబంధించిన కర్మలు కూడా అంటుకోవు భక్తులకి అని కృష్ణుడు ఇక్కడ చెప్తున్నారు. హరే కృష్ణ. అర్థమైంది అందరికీ? ఏమన్నా విషయం అర్థం కాబట్టి అడగండి, తెలియజేస్తా. అడుగుతారా? ఏమన్నా ప్రశ్న ఉందా ప్రభు? ఏమన్నా అడగాలా?